గ్రామం కోడూరు, మండలం రావుపల్లి,
జిల్లా సూర్యాపేట చెప్పరా
జిల్లా సూర్యాపేట. మన
సార్? congress పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టింది. ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల స్పందన మంచిగానే మంచిగా ఉంది. ఎందుకు అంటే ఉచిత బస్ ప్రయాణం ఒకటి, మనకు వచ్చే కరెంట్ బిల్లు, ఇంటి ఇళ్ళ యొక్క కరెంట్ బిల్లు, అదేవిధంగా మహిళలకు ఇప్పుడు కొత్తగా వచ్చే ఇల్లు కానీ, ఇళ్ళలో ఇంతకుముందు కేసీఆర్ గారు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు కోడూరులో గ్రామంలో. ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు మూడు వందల ఇల్లు కూడా congress గవర్నమెంట్లో వచ్చినాయి. ఇప్పుడు కూడా మన ఇందిరమ్మ ఇళ్ళ కోసమే మహిళలు చూస్తున్నారు బాగా. అది ఆ విధంగా మనకు కొంత మంచి పనులు congress పార్టీ చేస్తుందనే ఉద్దేశంతోనే congress వైపే మొగ్గు చూపుతున్నారు.
congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలో ఉచిత బస్సు మహిళల స్పందన ఏ విధంగా ఉంది సార్?
మంచి మంచిగానే ఉంది.
అది ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఈ వేస్ట్ స్కీము అని చెప్పేసి చెప్తున్నారు.
వే వేస్ట్ అనేది ఇప్పుడు మనం ఇదివరకు ఇచ్చిన దళిత బంధువులు అని చెప్పి చెప్పి ఒక్కటి కూడా ఒక ఊరికి ఒక్కటి కూడా రాలేదు. ఏదో పార్టీ ఎలక్షన్లు ఎప్పుడు మాత్రమే చేసుకుంటూ పోయిండు. ఈసారి మాట అన్నాడు, ఉచిత బస్సు కూడా ఇచ్చిండు. మనకు బస్ ప్రయాణం కొంతవరకు మంచిగా లేకున్నా కూడా దాన్ని అమలు చేసుకుంటూ పోతున్నాడు.
congress పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీలు మీ ప్రవేశపెట్టింది కదా సార్, దాంట్లో అన్ని ఇంప్రూవ్మెంట్ కాలేకపోయినాయి. మెయిన్ రైతు బంధు బలి అని చెప్పేసి రైతులు చాలా ఆందోళన చెప్తారు.
రైతు బంధు కూడా అమలు చేస్తానే చెప్తున్నాడు. ఇంకా మా దాన్ని ఇంకా పూర్తిగా నేనేం తీస పెద్ద రైతులకు మాత్రమే తీసేస్తా అని చెప్తున్నాడు. వే వేస్ట్ ప్లాట్ ప్లాట్లకు కానీ వాటికి కానీ మొన్న తీసేస్తా అని చెప్తున్నారు. కానీ చేస్తాడనే నమ్మకం ప్రజలలో ఉన్నది. ఇంకా దానికోసం ఎదురు చూస్తున్నారు.
అలాగనే టీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదు. congress పార్టీ అధికారం రాగానే పొలాలు ఎండిపోతున్నాయి, రైతులు ఇబ్బంది పడుతుంది ప్రతిపక్షాలు అంటున్నాయి కదా సార్, దానిపైన.
ప్రతిపక్షాలు అంటున్నాయంటే ఇప్పుడు మనం వాళ్ళు చేసిన ఒక మేడిగడ్డ ఒక ప్రభావంలో మేడిగడ్డ నీళ్లు తీయడం జరిగింది. అలా మేడిగడ్డ నుంచి అలా నీళ్ళు కాలు వానలు పోయి కూడా చాలా రోజులు అయింది కాబట్టి సరిగా నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు.
పోదామన్నా.
అందులో ఈ జనం కూడా బాగా ఇదివరకు కొద్దిగా నాట్లు వేయకుండా పొలాలు మొత్తం అలకడము, డ్రమ్ సీడ్ గుంజడం వలన నీళ్ళు ఎక్కువ గుంజుతున్నాయి.
రెండు మాట్లాడదాం.
దానివల్ల కొద్దిగా ఇబ్బందుల పాలవుతారు, బస్సుకు రావడానికి ఇబ్బంది అవుతుంది.
అలానే టీఆర్ఎస్ పాలనకు congress పాలన తేడా ఏంది సార్?
బిఆర్ బీఆర్ఎస్ పాలన ప్రజలని కొన్ని కొన్ని వాళ్ళు కాళేశ్వరం అని కట్టిర్రు. కాళేశ్వరం ఏంటంటే దాని ఆయన ఒక లబ్ధి వాళ్ళ లబ్ధి కోసమే చూసుకుంది. వాటర్ ఇప్పుడు ఊళ్ళోకి వచ్చే నీళ్ళు వాటర్ వాటర్ లైన్లు అయినా కానీ ఈ కానీ ఎటుపాటి వాళ్ళకు మళ్ళీ కమిషన్లు వచ్చే పనులు మాత్రమే చేసుకుంటారు. చిన్న చిన్న పేదలకు పనులకు మాత్రం ఏ పనులకు ఇంట్రెస్ట్ పెట్టి చేయలేదు.
నిజంగా పోయినసారి ఆర్థిక మంత్రి అయినటువంటి హరీష్ రావు ప్రతి నియోజకవర్గానికి మేము కాళేశ్వరం నీళ్ళు అందించినట్టు వాస్తవాన్ని మీ గ్రామానికి వచ్చినాయి సార్.
కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. కాళేశ్వరం నీళ్ళు అనేది ముచ్చట కాకుండా మాకు శ్రీరామ్ సాగర్ నీళ్ళు అయ్యాలనే రాజశేఖర రెడ్డి ఉన్న నాడే ఊళ్ళోకి వచ్చినాయి. ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు శ్రీరామ్ సాగర్ నుంచి అప్పుడు కాలం మంచిగా అయింది. శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ నీళ్ళే వచ్చినాయని మేము భావిస్తున్నాం. వీళ్ళు ఎక్కువ చేయకుండా కూడా అప్పులు మాత్రం కాళేశ్వరం పేరు మీద మాకు అప్పులు మాత్రం బాగా చేసి పెట్టారు.
అయితే రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు సార్?
సూచనలు ఏముంది ఇక్కడ? మనకు మంచి పనులు జరుగుతాయనే ఉద్దేశమే చెప్పడం తప్ప మనం పని చేసి చూపిస్తుంది congress గవర్నమెంట్ అనే హామీలు ఇచ్చుడే. ఇంతవరకు కూడా కోడూరులోనైనా వేరే ఏ ఊర్లోనైనా ఇదే చెప్పడం జరుగుతుంది.
అలాగనే గత congress పాలనలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి? బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామానికి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి సార్?
నేను చెప్తున్నా కదా, కోడూరు గ్రామానికి మూడు వందల ఇళ్ళు ఒకటేసారి మూడు వందల ఇళ్ళు ఫస్ట్ విడతనే ఇందిరమ్మ ఇల్లు మూడు వందల ఇళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఒక్క ఇల్లు రాలేదు, ఒక బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, ఏ దళిత బంధు రాలేదు, వేరే ఏం రాలేదు.
అయితే దళితులకు దళిత బంధు అని, మూడెకరాలని, బీసీ బంధు అని మీ గ్రామానికి ఎంతమందికి లబ్ధి చేకూరినాయి సార్?
దళిత బంధు ఒక్కరికి కూడా రాలేదు. బీసీ బంధు మాత్రం ఇద్దరికో ముగ్గురికో వచ్చినట్టుంది. అదే వేరే ఇంకా ఏ ఏ మూడు ఎకరాల భూమి రాలేదు వాళ్ళకు, ఏది రాలేదు. ఒక బీసీ లోన్ మాత్రం ఇద్దరు ముగ్గురికి వచ్చింది.
అదే గత బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామం ఏ విధంగా డెవలప్ అయింది సార్?
డెవలప్ అనేది లేదు. మాకు వాగు ఊళ్ళంగా బయటకు పోవడానికి వాగు ఉన్న వాగు కాంచి వరద పోతుంది, దాన్ని ఒక డ్యామ్ చేయమంటే కూడా చేయలేకపోయిండు. రోడ్డు పెట్టిస్తే రోడ్డు పదిసార్లు చెప్పినా కూడా పట్టించుకోలేదు. పదిసార్లు చెప్పినాం, రోడ్డు గురించి కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు అదే congress గవర్నమెంట్ చెప్పడం జరిగింది, చేస్తానని హామీ ఇచ్చుడు కూడా మన ఎమ్మెల్యే గారు హామీ కూడా ఇచ్చాడు.
అయితే గత ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఏమైనా ఆయన ఒక కార్యకర్తలు అనేటోళ్ళని పట్టించుకుంటే మెయిన్ మెయిన్ లీడర్లని ప్రోత్సహించడం, ఆయన ఉష్క దందాలు చేసుకోవడం, వీళ్ళకి వచ్చినా కూడా ఏ వేరే రోడ్లు గిసుంటి వేరే పనులు చెప్పినా ఎవరిని నిర్లక్ష్యంగా పనిచేసింది కాబట్టి ఎవరు కూడా ఆయనకు సహకరించలేదు.
అయితే రానున్న పార్లమెంట్ అండ్ సర్పంచ్ ఎన్నికల్లో మీ గ్రామాల ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు?
ఎటువంటి congress పార్టీ మంచి పనులు చేస్తానే హామీ ఇచ్చుకుంటూ దాని వెంబడి మేము చేస్తామనే, మీ వెంబటి చేస్తామనే సూచనలు కూడా వాళ్ళకి చెప్పుకుంటూ తిరుగుతాం.
ఎన్ని సీట్లు గెలుస్తారు సార్?
ఎన్ని సీట్లు అనేది మనకు అంత అవగాహన లేదు.
సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది సార్? అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఏ ఏ విధంగా స్పందిస్తారు?
సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా ఉన్నది. ఈరోజు అనుకున్నట్టే పనులు నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. దాన్ని బట్టి నమ్మకం ఉన్నది అనేది.